సత్వశుద్ధ్యభిశుద్ధిభ్యాం మాయా విద్యే చ తే మతే మాయాబింబో వశీకృత్య తాం స్యాత్ సర్వజ్ఞ ఈశ్వర. మాయని స్వీకరించినటువంటి వాడై శుద్ధసత్వ ప్రధానుడై దాని ఎందు ప్రతిబింబిస్తూ ఉన్నాడు, అతన్నే ఈశ్వరుడు. ఆ పరబ్రహ్మే ప్రతిబింబించినప్పుడు అతన్ని ఈశ్వరుడు అని అంటూ ఉన్నాము. అవిద్యావశగస్త్వన్యస్తద్వైచిత్ర్యాదనేకథ సా కారణశరీరం స్యాత్ ప్రాజ్ఞ తత్రాభిమానవాన్. ఇక జీవుడు మలిన సత్వ ప్రధానుడైనాడు, అవిద్యకి వశుడైనాడు. దీని యందు ప్రతిబింబించినప్పుడు వీడు జీవుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. ఆ శుద్ధ సత్వ ప్రధానమైనటువంటి దాని యందు ప్రతిబింబించినప్పుడు ఆ పరబ్రహ్మము ప్రతిబింబించడానికి ఆయన యొక్క ప్రయత్నం అక్కర్లేదండి. సూర్య భగవానుడు ఆకాశంలో ఉన్నప్పుడు గంగాజలంలోనూ ప్రతిబింబిస్తాడు, మన ఇంట్లో ఉండే తొట్టిలోనూ ప్రతిబింబిస్తాడు, సైడు కాలవ నీళ్లల్లోనూ ప్రతిబింబిస్తాడు. గంగానదిలో ఆయన ప్రతిబింబించాడు కనుక ఆయనకి ఏదైనా ఉత్కర్ష కానీ, సైడు కాలువలో ప్రతిబింబించినందువల్ల ఆయనకి హీనస్థితి కానీ అలా ఏం ఉండదు. ఇక్కడ ఈశ్వరుడని చెప్పినా ఇక్కడ జీవుడని చెప్పినా ఈ ఇద్దరూ కూడా పరబ్రహ్మ యొక్క ప్రతిబింబ స్వరూపాలే సుమా. తమఃప్రధా ఇది కాక ఈ త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతి తమఃప్రధానంగా ఈ మూడవదిగా ఉంటుంది. తమఃప్రధాన ప్రకృతే తద్భోగాయ ఈశ్వరాజ్ఞయ. ఈ తమఃప్రధాన ప్రకృతి తద్భోగాయ జీవభోగమునకు ఈశ్వరాజ్ఞ వలన చరాచర ప్రపంచమును సృజించినది. అదే శృతిగీతల్లో కూడా చెప్తారు, మాత్రార్థంచ భవార్థంచ ఆత్మనే అకల్పనాయ చ. శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకు చెప్తూ ఉన్నారు అక్కడ. అత్యంతము జటిలమైనటువంటి ప్రశ్న వేశాడు ఆయన. బ్రహ్మన్ను బ్రహ్మణి అనిర్దేశ్యే నిర్గుణే గుణవర్తయ కథం చరంతి శృతయ సాక్షాత్ సదసద పరేని. ఈ ప్రశ్న సామాన్యమైంది కాదు. వేదములు ప్రతిపాదిస్తాయి పరమాత్మని అంటారే, మీరే చెప్తూ ఉన్నారు. మరి ఈ బ్రహ్మ ఇట్లాంటిది అని చెప్పడానికి వీల్లేనటువంటి వాడు, నిర్గుణుడు, ఏ రకమైనటువంటి గుణములు లేనటువంటి వాడు. శబ్దాలనేవి ఎక్కడైనా మీరు చూసుకోండి, గుణసహితమైనటువంటి వస్తువునే చెప్పగలదు.
బ్రాహ్మణ జాతిమాన్నని, లేకపోతే వేదవేత్త విద్యావాన్నని, ఏదో ఒక గుణము లేనిది శబ్దము దేనిని చెప్పలేదండి. అలాంటప్పుడు ఆ వేదములు మాత్రం గుణరహితుడైనటువంటి పరమాత్మనే ఎట్లా చెప్తాడు? ఇది సామాన్యమైనటువంటి ప్రశ్న కాదు. దానికి అటు తిరిగి ఇటు తిరిగి రకరకాలుగా చెప్పుకోవచ్చు. చివరికి అలా కాదు, సాక్షాత్తుగా చెప్తాడు అని మేము చెప్పడం లేదు. అతన్నిరసనేన భవన్నిధన. ఇక్కడ ప్రవక్తలు ఎవరండి? ఇదిగో వారు కాదు, వీరు కాదు, వీరు కాదు అని చెప్పేది ఒక విధానం. ఇదిగో అక్కడ మధ్యలో కూర్చో ఉన్నాడు, మెళ్ళో ఓ మాల, సన్నటి మాల వేసుకో ఉన్నాడు, ఆయన అనేది ఒకటి విధానం. ఆయన అని చెప్పే విధానం కుదరదు వేదములకు కూడా. అందువల్ల ఇది కానిది, ఇది కానిది, ఇది కానిది అని చెప్పి పరిశేష న్యాయైన ఏదైతే మిగులుతుందో దానిని తెలియజేస్తుంది శృతి. సిద్ధంతు నివర్తకత్వాత్. శృతీనాం ప్రామాణ్యం కథమితి చేత్ నివర్తకత్వాదేవ ప్రామాణ్యం. ఇతరములు కానటువంటి వాటిని తెలియజేయుట ద్వారా శృతులకు ప్రామాణ్యం ఉన్నది అని అక్కడ చెప్పుకొచ్చారు. అట్లానే ఇక్కడ కూడా ఈశ్వరాజ్ఞతో జీవుని యొక్క అనుభవము కొరకు త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతి ద్వారా చరాచర ప్రపంచ సృష్టి జరుగుతూ ఉన్నది. ఈ సృష్టి జరిగేటప్పుడు మొట్టమొదట్లో పంచమహాభూతములు తన్మాత్రలు సృజింపబడ్డవి. అంటే రూపరసగంధ స్పర్శలు, రూపము, రసము, గంధము, స్పర్శ, శబ్దము, ఈ ఐదు గుణములు. అలానే ఆకాశము, వాయువు, తేజస్సు, జలము, పృథివీ, ఐదు భూతములు. అయితే ఇప్పుడు మొదట్లో చెప్పేటువంటి ఈ భూతములు అపంచీకృత పంచమహాభూతములు అని చెప్పబడతాయండి. అంటే ఇప్పుడు బంగారం ఉన్నది, మేలిమి తీసుకొని వచ్చి మీరు ఏదైనా ఒక వస్తువు చేయగలరా? మేలిమితో చెయ్యలేరు, కొద్దిగా రాగి కలపాలి. అలానే మనకి పరిదృశ్యమానమైనటువంటి ఈ భూతములన్నీ కూడా తక్కిన భూతముల యొక్క సంసర్గము కలిగినటువంటివే. అదే విషయాన్ని ఇక్కడ ప్రతిపాదిస్తారు. మనం సావకాశంగానే చెప్పుకోవచ్చు ఈ విషయాన్ని. అయితే ఇంకా ఇక్కడ చెప్తూ ఉన్నారు, తమః ప్రధాన ప్రకృతేస్తద్భోగాయ ఈశ్వరాజ్ఞయ వియత్పవ తేజోంబుభువ భూతాని జగ్గిరే. పంచమహాభూతములు ఆ త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతి ద్వారా ఈశ్వరాజ్ఞానుసారము సృజింపబడినవి.
సత్వాంశై పంచభిస్తేషాం క్రమాద్ధీంద్రియ పంచకం. పంచమహాభూతములలో ఉన్నటువంటి సత్వాంశ త్రిగుణాత్మక ప్రకృతి ద్వారా ఎప్పుడైతే భూతములు అనేవి ఏర్పడ్డవో ఆ త్రిగుణాత్మక ప్రకృతికి సంబంధించిన సత్వరజస్తమో గుణములు అన్ని చోట్లలో నిక్షేపమును పొందుతూనే ఉన్నవి. జీన్స్ అవే ఉంటాయి కదా. అయితే దీనిలో ఉండేటువంటి సత్వాంశ ఏదైతే ఉన్నదో పంచమహాభూతములలో ఉండేటువంటి సత్వాంశ వలన పంచ జ్ఞానేంద్రియములు, మనోబుద్ధి చిత్త అహంకారములు ఏర్పడుతూ ఉన్నవి. బాగా గుర్తు పెట్టుకోండి. అపంచీకృత పంచమహాభూతముల యొక్క సత్వాంశ వలన సమస్త జీవులకు సంబంధించినటువంటి జ్ఞానేంద్రియ పంచకము, మనోబుద్ధి చిత్త అహంకారములు ఇవి ఏర్పడి అవి సమష్టిగా ఉంటాయి. ఇవి వ్యష్టిగా శ్రోత్రేంద్రియము అనేది ఆకాశ తన్మాత్ర వలన, అలానే స్పర్శ అనేటువంటి జ్ఞానేంద్రియము వాయు తన్మాత్ర వలన, చక్షురింద్రియము అనేది తేజస్తన్మాత్ర వలన, అలానే రసనేంద్రియము ర దీని వలన ఉదకముల వలన, ఘ్రాణేంద్రియము అనేది పృథివీ తన్మాత్ర వలన ఏర్పడుతూ ఉన్నవి. అలానే ఈ పంచభూతముల యొక్క సమష్టి శక్తే షబ్ బుద్ధీంద్రియములు, అంటే బుద్ధి అని, మనస్సని, అహంకారం అని, చిత్తము అని నాలుగు రకాలుగా ఏదైతే ఉన్నదో ఇది సమష్టితత్వంగా ఈ మహాభూతముల యొక్క సత్వాంశ వల్ల ఏర్పడ్డది. ఇదే ఇక్కడ ఈ గుండ్రగా చూపబడినటువంటి పరిధి ఏదైతే ఉన్నదో ఇది జీవుని యొక్క లింగదేహము, అందరి జీవులకి సంబంధించినదే ఈ విషయం. దీనిలో ఈ సత్వాంశ వలన ఇక్కడ వరుసగా ఐదు కనిపిస్తూ ఉన్నవి. ఈ ఐదు కూడా పంచ జ్ఞానేంద్రియములు. ఈ సత్వాంశ వలననే మనోబుద్ధులు అని ఒక లెక్కలో చెప్పుకోవచ్చు, మనోబుద్ధి చిత్తాహంకారములని కూడా ఒక లెక్కలో చెప్పుకోవచ్చు. రజోంశై పంచభిస్తేషాం క్రమాత్ కర్మేంద్రియాణి తు వాక్పాణిపాదపాయూపస్థాపితానాని జగ్గిరే. ఇక త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతి కనుక దీనిలో ఉండేటువంటి రజోంశము వలన సమష్టిగా పంచప్రాణములు ఏర్పడుతూ ఉన్నవి. పంచమహాభూతముల యొక్క రజోంశ సమష్టి శక్తి వలన పంచప్రాణములు ఏర్పడుతూ ఉన్నవి. అంతేకాదు, కర్మేంద్రియములు అని వాక్కు, పాణి, చెయ్యి, పాదము, తర్వాత మలమూత్రాదులు వదిలేటువంటి రెండు మార్గములు, వీటిని కర్మేంద్రియములు అని అంటారు. ఈ కర్మేంద్రియములు కూడా పంచమహాభూతముల యొక్క కర్మేంద్రియములు ఐదు ప్రత్యేక ప్రత్యేకముగా పంచమహాభూతముల యొక్క రజశక్తి వలన ఏర్పడుతూ ఉన్నవి. పంచమహాభూతముల యొక్క సమష్టి శక్తి వలన పంచప్రాణములు ఏర్పడుతూ ఉన్నవి. దీనితో లింగదేహం అనేది పూర్తయిందండి. తై సర్వై సహిత ప్రాణ వృత్తిభేదాత్ సపంచథ. ఈ ప్రాణములు సమష్టిగా ఉన్నప్పటికన్నీ ప్రాణపదవాచ్యములు అయినప్పటికన్నీ హృది ప్రాణో గుదే అపాన సమానో నాభిసంస్థిత ఉదాన కంఠదేశశ్చ వ్యాన సర్వశరీరక అని ఐదు స్థానములలో ఐదు పేర్లతో పంచప్రాణములు అనేటువంటి పేరుతో అవి ఏర్పడుతూ ఉన్నవి. ప్రాణోపాన సమానశ్చోదాన వ్యానౌచతే పునః బుద్ధి కర్మేంద్రియ ప్రాణ పంచకైర్మనసాధియ శరీరం సప్తభిः సూక్ష్మం తల్లింగముచ్యతే. మనోబుద్ధులు రొంటినే సంఖ్యగా చెప్పుకున్నప్పుడు ఐదు ప్రాణములు, ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, వెరసి మొత్తము పదిహేడు. దీనినే ఇక్కడ రౌండ్గా చూపించినటువంటి లింగ శరీరము. ఈ లింగ శరీరం ఏర్పడటానికి అపంచీకృత పంచమహాభూతములు కావాలి. అయితే పంచీకృత పంచమహాభూతములు ఈ బాహ్య విషయములు అన్నిటికీ సృష్టికి కారణభూతం అవుతూ ఉన్నవి. ఎట్లాను అనంటే తర్వాత వివరిస్తాను. ఒక్కొక్క భూతములో ద్విధా విధాయ చైకైకం చతుర్థా ప్రథమం పునః స్వస్వేతర ద్వితీయాంశ యోజనాత్ పంచపంచతే అని ఒక్కొక్క మహాభూతములో సగభాగమును విభజించాలి. సగభాగము తన యొక్క స్థితిలోనే ఉంటుంది ఆ మహాభూతము, అదే మనకి కనిపిస్తూ ఉంటుంది. కానీ దీనిలో తక్కిన నాలుగు భూతముల యొక్క ఒకటి బై ఎనిమిదో వంతు కలుస్తూ ఉంటుంది. ఆకాశములో కలుస్తాయి తక్కిన నాలుగు భూతముల యొక్క సంసర్గం, అలానే వాయువులో, అలానే తేజస్సులో, అలానే జలములో, అలానే పృథివిలో.
దీనినే పంచీకరణ ప్రక్రియ అంటారు. అంటే మనకి పరిదృశ్యమానమైనటువంటి భూతములలో సగము, వన్ అండ్ హాఫ్ హాఫ్ అనుకోండి, అది ఆ భూతము యొక్క నిజతత్వము. దానిలో తక్కిన సగములో ఇతర భూతముల యొక్క నాలుగవ వంతు నాలుగవ వంతు నాలుగవ వంతు దానిలో కలుస్తుంది. అప్పుడు పరిదృశ్యమానమైనటువంటి భూతముగా మనకి భాసిస్తూ ఉన్నది, ఇంద్రియ గోచరం అవుతూ ఉన్నది. అదే చెప్తూ వచ్చారు ఇక్కడ. బుద్ధి కర్మేంద్రియ ప్రాణ పంచకైర్మనసాధియ శరీరం సప్తదశభి సూక్ష్మం తల్లింగముచ్యతే ప్రాజ్ఞ తత్రాభిమానేన తైజసత్వం ప్రపద్యతే. ఈ సూక్ష్మ శరీరమునందు తైజసుడు అభిమానిగా ఉంటాడు. ఇలాంటి సూక్ష్మ శరీరములు చరాచర ప్రపంచంలో ఎన్నైతే ఉన్నవో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో, ఆ సూక్ష్మ శరీరముల యొక్క సమష్టి అభిమానిని హిరణ్యగర్భుడు అని అంటూ ఉన్నారు. తద్భోగాయ పునర్భోగ్యభోగాయ తన జన్మనే పంచీకరోతి భగవాన్ ప్రత్యేకం వియదాదికం. సూక్ష్మ శరీరం ఎప్పుడైతే తయారైందో ఆ జీవుని యొక్క అనుభవార్థమై భగవంతుడు ఈశ్వరుడు పంచీకరోతి భగవాన్ అపంచీకృత పంచమహాభూతములను పంచీకృత పంచమహాభూతములుగా ఏర్పరిచాడు. అదే ఇప్పుడు నేను చెప్పాను, ద్విధా విధాయ చైకైకం చతుర్థా ప్రథమం పునః స్వస్వేతర ద్వితీయాంశ యోజనాత్ పంచ పంచతే అని. అంటే దీనినే చిత్రంలో వేశారు నాన్నగారు. ఇది అపంచీకృత పంచమహాభూతములు పైవి, కిందకొచ్చేటప్పటికి పంచీకృత పంచమహాభూతములుగా కనిపిస్తూ ఉన్నవి ఈ చిత్రంలో. అలానే ఈ చిత్రంలో ఏ భూతము నుండి ఏ ఇంద్రియములు వచ్చినవి, పంచ జ్ఞానేంద్రియములు, పంచకర్మేంద్రియములు, అలానే పంచప్రాణములు ఎలా ఏర్పడ్డవి అనేది ఈ చిత్రంలో మనకి కనిపిస్తుంది. తైరండ తత్ర భువనం భోగ్యభోగాశ్రయోద్భవ హిరణ్యగర్భస్థూలేస్మిన్ దేహే వైశ్వానరో భవేత్. తరువాత ఈ పంచీకృత పంచమహాభూతముల వలన మనకున్నటువంటి స్థూల శరీరం అనేది ఏర్పడుతూ ఉన్నది. ఈ స్థూల శరీరంలో పంచభూతముల యొక్క స్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. పార్థివ శరీరము అని అన్నప్పటికన్నీ లోపల ఉదకములు ఉన్నవి, అగ్ని ఉన్నది, వాయువు ఉన్నది, అలానే హృదయాకాశము ఉన్నది. కనుక భూతములు లేనిది స్థూల శరీరము లేదు, సూక్ష్మ శరీరములు లేవు.
అయితే మరి తెలివండి, తెలివి వీటికి సంబంధించింది కాదండి. మనస్సుతో సహా దీనిలో ఏది విజ్ఞానము కలిగినది, స్వతసిద్ధ విజ్ఞానము కలిగినది ఏదీ లేదు. మనస్సు ఎలాంటిదంటే శుద్ధ దర్పణం లాంటిది, అద్దం లాంటిది. దానిలో సూర్యభగవానుడు ప్రతిబింబిస్తే ఆ అద్దమును ఇట్లా చూపిస్తే గోడలు ప్రకాశిస్తాయి. అలానే ప్రత్యేగాత్మ పరమాత్మ సర్వవ్యాపకుడుగా ఉంటాడు గనక ఆయన యొక్క ప్రతిబింబము ఈ మనస్సులో కలిగినప్పుడు చిదాభాసుడు అని చెప్పబడతాడు అతడు. అప్పుడు అతడి యొక్క తేజస్సు వలన ఈ మనస్సు విషయములను గ్రహిస్తూ ఉన్నది, ఇంద్రియముల ద్వారా ఆ విషయములను స్వీకరిస్తూ ఉన్నది. అంతేగాని స్వతసిద్ధమైనటువంటి చైతన్యము కలిగినది ఏదీ లేదు దీంట్లో. తైరండస్తత్ర భువనం భోగ్యభోగాశ్రయోద్భవ హిరణ్యగర్భస్థూలేస్మిన్ దేహే వైశ్వానరో భవేత్. మాండూక్యంలో కూడా దీని విషయంలో చాలా వివరంగా చెప్పుకొస్తారు. ఇక్కడ వ్యష్టి స్థితిలో జాగ్రత్త అవస్థలో విషయానుభవాన్ని పొందేవాడు విశ్వడు అని, స్వాప్నిక ప్రపంచానుభవాన్ని పొందుతూ, స్వప్నం అంటే చాలా విశేషాలు ఉన్నాయండి. అక్కడ స్వాప్నిక ప్రపంచాన్ని అతడు సృష్టించుకుంటాడు. మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. కంటికి ఆపరేషన్ చేశారు, కన్ను చూడటానికి వీల్లేదు, కానీ కలగంటాడు. ఆ కలగనెప్పుడు బ్రహ్మాండంగా చూస్తాడు. ఎట్లా కంటికి కట్టున్నదే ఎట్లా చూస్తున్నాడు? ఈ ఇవి కాదు, పరమాత్మ చేత మనకు అనుగ్రహింపబడినటువంటి ఇంద్రియముల ద్వారా చూడటంలే, తను అక్కడ కల్పించుకున్నటువంటి ఇంద్రియముల ద్వారా తను కల్పించుకున్నటువంటి విషయములను తను చూస్తూ ఉన్నాడు. ఎక్కడ? స్వాప్నిక ప్రపంచంలో. అది ఆ తైజస్సుడి యొక్క గొప్పతనం. విశ్వడు ఈశ్వర సృష్టములైనటువంటి విషయములను గ్రహిస్తూ ఉన్నాడు. అతడు తైజస్సుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. అతను తన చేత సృజింపబడినటువంటి ఇంద్రియముల ద్వారా తన చేత సృజింపబడినటువంటి విషయములను తను అనుభవిస్తూ ఉన్నాడు. ఇంత వివరంగా మనం తెలుసుకున్నప్పుడు ఆ పరమాత్మ కంట జీవాత్మ భిన్నము అని అనుకోవటంలో ఏమన్నా అర్థం ఉందా? పరమాత్మ అన్నిటినీ సృజిస్తూ ఉన్నాడు, సృష్టి స్థితి లయకారకుడు అంటున్నారు, బాగానే ఉంది. ఈ తైజసుడుగా ఉన్నప్పుడు వీడు సృష్టి స్థితి లయకారకుడు అవుతూనే ఉన్నాడు కదా. ఇది మనకందరికీ అనుభవంలోనే ఉంది కదా. దీన్ని ఒప్పుకోవటానికి ఎబ్బెట్టుగా ఉంటుంది. అమ్మో నేనేమిటి, పరమాత్మ ఏమిటి, మేమిద్దరం ఒకటేమిటి?
ఈ మాట ఎందువల్ల వస్తున్నది అంటే ముందరగా కొంచెం పోయిన తర్వాత దాన్ని గురించి విచారిద్దాం. తైజసా విశ్వతాంజాతా దేవతిర్యం నరాదయ తే పరాగ్దర్శన ప్రత్యక్ తత్వబోధ వివర్జితా. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు దేవతలు. అంతేకాదు నాలుగు రకాలైనటువంటి జీవులు ఉంటారు. జరాయుజ, అండజ, స్వేదజ, ఉద్భిజ్యములు అని. జరాయుజ అంటే మావితో పుట్టేటువంటివి, మానవులందరూ అట్లాంటి వాళ్లే. చతుష్పాద జంతువులన్నీ కూడా అట్లాంటివే. అండజ గుడ్లల్లోంచి పుట్టుకొచ్చేవి. ఉద్భిజ్యములు భూమిలో నుంచి బయటకు వచ్చేవి, ఓషధులు వనస్పతులు. ఇక స్వేదజములు, ఇది మనం తొందరగా గుర్తుపట్టలేము కానీ ఉన్నది. అంటే చెమట నుండి పుట్టేవి. మంటకబ్బలు వగైరాలు పేడలోంచి దాంట్లోంచి పుట్టుకొస్తాయి, ఆవిరి నుండి పుట్టుకొస్తాయి. అంతేకాదు మనకి పేలు కూడా అట్లాంటివే, నల్లులు కూడా అట్లాంటివే, ఆవిరి నుండి పుట్టుకొస్తాయి అన్నమాట. స్వేదజములు చెమట నుండి పుట్టేవి కనుక స్వేదజములు అని అంటారు. ఈ నాలుగు రకాలైనటువంటి జీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఆ జీవులందరూ కూడా ముఖ్యంగా మానవుల వరకు మనం తీసుకున్నాం ప్రస్తుతంలో. పరాగ్దర్శిన తన యొక్క నిజతత్వమును గ్రహించలేక పరమాత్మ చేత సృజింపబడినటువంటి భౌతికములైనటువంటి విషయముల యందు ఆసక్తిని పొందుతూ ఉన్నారు.